హాయ్ అండి, welcome back to Ushamuchatlu&ruchulu. నేను మీ ఉషా. నేను ఈ వీడియోలో సమ్మర్లో మన అమ్మలు అమ్మమ్మలు చేసేవాళ్ళు కదా అప్పడాలు వడియాలు. సమ్మర్ వచ్చేసిందంటే అదో పెద్ద పని మన అమ్మ వాళ్ళకి. సో ఎలాంటి కష్టం లేకుండా ఈ ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా విరిగిపోకుండా ఇలా అప్పడాలు ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఎండ కూడా అవసరం లేదు ఈ అప్పడాలకి. మనం ఇంట్లోనే చక్కగా ప్లాస్టిక్ కవర్ మీద ఫ్యాన్ గాలి కిందే ఇలా మనము అప్పడాలను చేసుకోవచ్చు. ఈ అప్పడాలు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసారు అంటే మీకు కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అప్పడాలని. ఎలాగ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి సగ్గుబియ్యం అప్పడాలండి. ఒక కప్పు సగ్గుబియ్యంని తీసుకుని వాటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి సగ్గుబియ్యంని వాటర్లో నానబెట్టాలండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, ఒక కప్పు సగ్గుబియ్యానికి రెండు కప్పుల సగ్గు వాటర్ పోసేసి మూత పెట్టేసి minimum five to six hours వీటిని నానబెట్టాలండి. మూత పెట్టేసి నానబెట్టేసేయాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఇక్కడ రెండు కప్పుల వాటర్ పోసేసి five to six hours compulsory నానబెట్టేసేయాలండి. Five to six hours తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఫైవ్ టు సిక్స్ అవర్స్ తర్వాత సగ్గుబియ్యం అనేటివి చాలా మెత్తగా అయిపోయి ఉంటాయి. సో వీటిని ఇలా పక్కన ఉంచేసి మనము ఇంకొక బౌల్ తీసుకొని ఆరు కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఆల్రెడీ రెండు కప్పుల వాటర్ పోసేసి నానబెట్టాము. ఇక్కడ మరో గిన్నెలో ఆరు కప్పుల నీళ్లు తీసుకొని బాగా తెరల కాగనివ్వాలి అండి. మనం రొట్టెకి చేసుకుంటాం చూడండి, అలా నీళ్లు బాగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ సగ్గుబియ్యం నానబెట్టిన గిన్నె చిన్నగా అయిపోయిందండి. సో మరొక పెద్ద గిన్నెలోకి మార్చుకొని బాగా వేడిగా మరలుతున్న వాటర్ని ఈ సగ్గుబియ్యంలో వేసేసి ఒక్కసారి కలిపేసి అంతా దీన్ని ఓవర్ నైట్ మొత్తం లీవ్ చేయాలండి. అంటే minimum eleven to twelve hours అనేటివి ఇవి వాటర్లో సగ్గుబియ్యం అనేటివి నానబెట్టేసేయాలి. ఇంకా ఎక్కువ నానినా ఏం పర్లేదండి, ఏమి పాడవవు కంపల్సరీ. ఇంకా నానే కొద్దీ మనకి టేస్ట్ అనేటివి ఈజీ అవుతుందండి మనకి మిక్సీ పట్టుకునేటప్పుడు. ఓవర్ నైట్ వదిలేసిన తర్వాత ఇలా సగ్గుబియ్యం మొత్తం ఉబ్బిపోయి ఉంటాయండి. సో మీ ఈ వీటిని మొత్తం వాటర్తో సహా కొంచెం కొంచెం వేసుకుంటూ మన మిక్సీలో పట్టినంత వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇలా మిక్సీలో వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. మిగిలిన సగ్గుబియ్యంని కూడా మొత్తం మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టేసి ఈ బౌల్లోకి తీసేసుకున్నాను. సో మన కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందండి.
తర్వాత కొంచెం one to two tablespoon జీలకర్ర వేసేస్తున్నాను. తర్వాత మన రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా వడియాలకి ఉప్పు అనేది ఎక్కువ వేసుకోకూడదండి. కొంచెం ఉప్పుతోటే మనకి వడియాలు అనేటివి మనకి కరెక్ట్ సరిపోతుంది. సో ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసాను. ఉప్పు జీలకర్ర అనేది మొత్తం కలిసిపోయేలాగా మరొకసారి కలుపుకోవాలండి. కలుపుకొని రెడీగా చేసుకోవాలి. నేను వీటిని ప్లాస్టిక్ కవర్ మీదే పెడుతున్నానండి. మనకి ఏది అవైలబుల్లో ఉంటే అది అవైల కవర్ని తీసుకొని ఒకసారి క్లీన్ చేసేసి, తడి బట్టతోటి క్లీన్ చేసేసి, మరొకసారి ఈ మిశ్రమం అంతా కలుపుకుంటూ ఇలా గుంత గరిటెతోటి ఇలా మనం ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం దూర దూరంగా వేసుకుంటూ అప్పడాలని చేసుకోవాలి. ఇవి ఫ్యాన్ కిందే పెట్టు త్వరగా ఆరిపోతాయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా మనం ఈజీగా చేసుకోవచ్చు ఈ సగ్గుబియ్యం అప్పడాలు అనేటివి. ఒకవేళ మనకి పైన మనకి ఎండ ఫెసిలిటీ ఉన్న వాళ్ళు అయితే ఇలా అన్నీ మనం అప్పడాలని అంతా చేసుకొని ఎండలో ఒక్కరోజు పెట్టుకున్నాము అంటే ఇవి ఆరిపోతాయి, ఎండిపోతాయండి. ఒకవేళ మాకు ఎండ ఫెసిలిటీ లేని వాళ్ళైతే ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద రెండు రోజులకి ఇవి ఆరిపోతాయండి. ఇలా మనం కలిపిన పిండికంతా ఇలా ప్లాస్టిక్ కవర్ మీద చిన్న చిన్నగా పోసుకుంటూ మనం అప్పడాలన్నింటినీ పెట్టుకోవచ్చు. మధ్య మధ్యలో గిన్నెలో ఉన్న పిండిని కొంచెం మరొకసారి కలుపుతూ ఇలా అప్పడాలన్నింటినీ పిండి అయిపోయేదాకా చిన్న చిన్నగా పోసుకుంటూ మధ్య మధ్యలో గ్యాప్ అనేది ఇచ్చుకుంటూ మొత్తం మనం అప్పడాలు పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు టెర్రస్ పైన మొత్తం అప్పడాలన్నీ పెట్టేశానండి. నాకు టెర్రస్ పైన పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. సో నేను అందుకని ఎండలో పెడుతున్నాను. ఇవి మనం ఇంట్లో ఉండే నీడలో ఫ్యాన్ కిందైనా ఆరిపోతాయి. ఇంట్లో అయితే టూ డేస్ కండి. పైన టెర్రస్ పైన ఎండ వచ్చేలాగా పెట్టుకున్నాము అంటే విత్ ఇన్ వన్ డేలోనే మనకి అప్పడాలు అనేటివి ఎండిపోతాయి. సో ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నాం కదా, మనం తీసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఎలాంటి శ్రమ పడకుండా మనము ఈ అప్పడాలు అనేటివి కవర్ మీద నుంచి తీసేసుకోవచ్చు. సో ఒకసారి అన్నింటినీ తీసేసాక one hour one or two hours మళ్ళీ ఎండలో అయినా లేదు అంటే ఫ్యాన్ కింద గాలికైనా వన్ అవర్ టూ అవర్స్ ఉంచేసేసి ఒక ఎయిట్ ఎయిట్ జార్లో వీటిని స్టోర్ చేసుకోవడమే. ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడుగుతా నిల్వ ఉంటాయండి ఈ అప్పడాలు అనేటివి. ఇలా అన్నీ స్టోర్ చేసేసుకున్నాక మనము మీకోసం కొన్ని ఫ్రై చేసి చూస్తున్నానండి. మల్లె పువ్వుల్లాంటి సగ్గుబియ్యం అప్పడాలు ఎలాంటి శ్రమ లేకుండా కేవలం ఇంట్లో ఉన్న స ఒక కప్పు సగ్గుబియ్యంతో మనము ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు ఇవి నిల్వ ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెము ఎండలో ఎండ తగిలేటట్టు లేదంటే గాలికి పెట్టాము అంటే సంవత్సరం పొడుగుతా పాడవకుండా మనం ఈ అప్పడాలని సాంబార్ చేసుకున్నప్పుడు లేకపోతే పప్పన్నానికో సైడ్ డిష్ లాగా నంచుకొని తీసుకోవచ్చండి. ఎలా ఉన్నాయండి నేను చేసిన అప్పడాలు? మీకు నచ్చే ఉంటాయని అనుకుంటాను. మనము కొంచెం శ్రమ పడకుండా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలా చేసుకున్నాము అంటే సంవత్సరం పొడుగుతా మనము ఈ అప్పడాలను తీసుకోవచ్చు. చాలా బాగా క్రిస్పీగా మల్లె పువ్వులాగా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయే సగ్గుబియ్యం అప్పడాలు రెడీ. ఎలా ఉందండి? ఇక ఉంటాను మరి. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ముచ్చట్లతో వచ్చేస్తుంది మీ Usha. Please like and share.